కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు. కూరగాయలు అయితే చాలా ఎక్కువ రేటు ఉన్నాయంటండి. ఈ చిన్న కవర్లోటి 120 రూపాయలు కూరగాయలు అనమాట. మా ఆయన అయితే కూరగాయలు అయితే తెచ్చిచ్చిపోయాడు. ఇందులో వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనిపించింది. అందుకోసమే నేను నూనె వంకాయ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ కొన్ని వచ్చేసి 120 అంట. కూరగాయలు అయితే రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వంకాయలు కొంచెం ఫ్రెష్గా లేతగా ఉన్నాయి కాబట్టి నూనె వంకాయ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. అందుకోసం వంకాయలు అయితే పక్కన తీసి పెట్టేస్తున్నాను. హాఫ్ కేజీ తెచ్చినట్టున్నాడు వంకాయలు. నాకు ఇవన్నీ కానీ అవసరం లేదు, ఎందుకంటే మేము ఉండేది నలుగురమే కాబట్టి. 5, 6 బాగానే ఉన్నాయి, పుచ్చులేం కాదు. ఇదైతే తీసుకుందాం అనుకుంటున్నా. ఈ మూడైతే ఎత్తి పెడతానండి, ఎందుకంటే బెండకాయ, క్యారెట్, మునక్కాయ తెప్పించేసి సాంబార్ అయితే చేస్తాను. ఈ మూడు ఎత్తి పెట్టేసి చాలు. ఈ వారకాయలు అయితే నేను చేస్తున్నాను, ఇవైతే చాలు మాకు అండి. మరి ఎక్కువ రేట్లు వస్తున్నాయండి కూరగాయలు. సాల్ట్ నీళ్ళల్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంక కట్ చేసి ఇందులో అయితే వేస్తాను. ఇవైతే ఫస్ట్ ఎత్తి పెట్టేస్తాను. క్యారెట్ అయితే కూరలో వేస్తే అయితే తినరు, కానీ ఇలా పచ్చిగడ్డలు అయితే తినేస్తారండి మా ఇంట్లో. బాబు కానీ పాప కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా తినేస్తారు. ఇప్పుడు కాల్ కేజీ తెచ్చినట్టున్నాడు, 6 వచ్చినట్టున్నాయి. వాళ్ళ ముగ్గురు 3 తీసుకున్నారు, ఇంక 3 ఉన్నాయి. ఈ మూడింటితో నేను తాలింపు ఏం చేశాను, అందుకోసము బెండకాయ, క్యారెట్, వంకాయ వేసేసి మునక్కాయ తెప్పించి సాంబార్ అయితే చేసేస్తానండి ఒకరోజు. చూస్తూ ఉండండి.
ఒక గిన్నెలోకి అయితే నీళ్లు తీసుకొని అందులో సాల్ట్ అయితే వేసానండి. తర్వాత వంకాయల్ని 4 ముక్కలుగా అయితే కట్ చేసి ఆ సాల్ట్ వాటర్లో అయితే వేసాను. మనకి పైకి పుచ్చులు కనిపించకపోయినా లోపలైతే పురుగులు ఉంటాయండి. జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. పైకి మంచిగా ఉన్నాయని అనుకోకూడదు. నేను అలాగే అనుకున్నా, కానీ చూపించాను కదా, ఒక పక్క అయితే పోయింది. ఇలా ఈ ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల వంకాయ అనేది కరునెక్కదు, అంటే చేదు రాదండి. తర్వాత మనం ఈ వంకాయల్ని నూనెలో అయితే వాడ్చుకుందాము. నేను ఎప్పుడైనా సరే వంకాయలు కొంతమంది డైరెక్ట్గా ఆ మిక్సర్ అనేది మనం అయితే చేసామో ఆ మిశ్రమం అనేది పెడతారు, కానీ నేను అలా కాదు, నూనెలో అయితే వాడిస్తానండి. అప్పుడే టేస్ట్గా ఉంటుంది. వంకాయ నూనెలో వాడ్చి చల్లార్చి పెట్టుకున్నాను. చూడండి, చాలా ఇప్పుడే వంకాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మెత్తగా అయితే అయిపోయింది.
తర్వాత నేను ఈలోపు వేరుశనగ పప్పులు, ఎండుమిర్చి, ధనియాలైతే జీలకర్ర వేసి నూనెలో అయితే వేయించానండి. వేయించేసి తర్వాత వాటిని అయితే మిక్సీ చేసి పెట్టాను. అలా ముద్దగా రావడానికైతే తెల్లగడ్డ, ఎర్రగడ్డ అయితే వేసానండి. ఎర్రగడ్డ వేయడం వల్ల మనకి మనం ఏదైతే మిక్సీ చేసుకున్నామో అది పొడి పొడిగా ఉండదన్నమాట, ముద్దగా వస్తుంది. అప్పుడు మాత్రమే వంకాయలో పెడితే మనం కూరలో వేసినా కానీ కూరలో కరిగిపోదు. అందుకోసం నేనైతే ఎర్రగడ్డ అయితే వేస్తానండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. తరువాత టమోటాలు 2 టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు నేను ఎర్రగడ్డ అయితే ఇంకేయలేదండి, ఎందుకంటే ఒక ఎర్రగడ్డ దాంట్లో వేసాను ఆల్రెడీ. అది కచ్చా పచ్చాగానే వేసాను, మరీ మెత్తగా గ్రైండ్ ఏం చేయలేదు, కచ్చా పచ్చాగా వేసాను కాబట్టి చూడండి కనిపిస్తుంది కదా ఎర్రగడ్డ పీసులు. అందుకోసమైతే నేను ఇంకా ఆనియన్ అయితే వేయదలుచుకోలేదు. తరువాత బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టుకొని ఆ గిన్నెలో అయితే కొద్దిగా నూనె వేసి ఆవాలు వేసి తర్వాత టమోటాలు వేసేసి కొద్దిగా వాడిన తర్వాత ఈ కరివేపాకు అయితే వేస్తానండి. కరివేపాకు వేసి వాడుస్తాను. ఈ టమోటాలన్నీ వాడవడానికి ముందు మనం ఏదైతే మిక్సీ చేసి పెట్టుకున్నామో ఆ మిక్సర్ని అంతా వంకాయలు అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ మనం నూనెలో వాడ్చుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలు అయితే ఆ మిక్సర్ని మొత్తము పెట్టేసుకుందాము. పెట్టేసి మిగిలింది ఏదైనా ఉంటే దాన్ని స్టఫ్ చేసుకున్న తర్వాత కూరలో అయితే వేసేయొచ్చండి. ఈలోపు మనము కొద్దిగా చింతపండు అయితే నానేసి పెట్టుకో ఉన్నాను నేను. గోరంత చాలండి. ఈ వంకాయ గుత్తి వంకాయ కూర అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టము. ముఖ్యంగా పాప అయితే బాగా తింటుంది. అందుకోసము మార్నింగ్ ఉదయాన్నే పిల్లలకి క్యారేజ్లు అంటే కొంచెం కష్టం కదా అని చెప్పి, అంటే సెలవులు ఉన్నప్పుడు మాత్రమే నేను ఈ కూర అయితే వాళ్ళకి చేసి పెట్టగలుగుతాను. అప్పుడు మాత్రమే చేస్తానండి. హడావిడి లేకుండా నీట్గా అయితే చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, మనం నూనెలో వాడ్చుకున్నాం కదా వంకాయ, ఆ వంకాయలో అయితే నేను ఈ మిశ్రమం తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయాలి. మరీ అంత ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వంకాయ ఆల్రెడీ బాగా ఉడికిపోయింది, చూడు లేతగా ఉడికిపోయింది కాబట్టి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని అన్నీ అలా పక్కన పెట్టుకోవాలండి.
చెప్పాను కదా, చింతపండు గోరు అంటే నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానేసి పెట్టుకోవాలండి. తర్వాత నేను వీడియో అనేది రికార్డ్ చేయలేదు, ఎందుకంటే పాప బర్త్డేకి డ్రెస్ అవి కొనాలి, లేట్ అయిపోతుంది అనేసరికి నేను హడావిడిగా షూట్ చేశానండి. అది వరకు మాత్రమే చూపించాను, ఇంకేం లేదు.
నూనె ఆవాలు వేసేసి టమోటాలు వాట్ చేసి వంకాయలు వేసేసి ఆ చింతపండు నీళ్ళు పోయాలండి. కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా పసుపు వేయండి అంతేను. ఇప్పుడు పాపకైతే బర్త్డేకి అయితే డ్రెస్ అవి తీసుకొని వచ్చామండి. తనకి ఈసారి ఏం గిఫ్ట్ ఇచ్చానంటే నేను గొలుసులు అయితే ఇచ్చానండి. పోయినసారి అయితే సాఫ్ట్ టాయ్స్ ఇచ్చాను, ఈసారి గొలుసులు అయితే ఇచ్చాను. ఎందుకంటే తను పోయిన సంవత్సరం బర్త్డేకి గొలుసులు తీసిస్తే తను పోగొట్టేసుకుంది. తీసుకున్న ఒక 1 మంత్ కానీ కాలేదు, అప్పుడే గొలుసులు అయితే పోగొట్టేసుకుందండి. ఇంక అప్పటి నుంచి మేము తేలేదు. ఈసారి అయితే బర్త్డేకి తనకి గొలుసులు ఇస్తే బాగుంటుంది, అందరు పిల్లలు పెట్టుకుంటున్నారు కదా పట్టీలని అయితే తీసుకున్నామండి. ఇప్పుడు తనకు ఒక డ్రెస్ మాత్రం తీసుకొని వచ్చాము. చూడండి ఆ డ్రెస్సు దాని మీదకి మ్యాచింగు నెయిల్ పాలిషు, గాజులు, బొట్టు బిళ్ళలు, ఒక దండ అయితే తీసుకున్నాను, కోను, ఇవి మాత్రమే తీసుకున్నానండి. ఇవి తీసుకునేదానికి వెళ్ళడం వల్ల నేను కూర అనేది ఎలా చేయాలో చూపించలేదు. ఈసారి ఎప్పుడన్నా చూపిస్తానండి. హడావిడిగా వెళ్ళిపోయాము. సండే అవ్వడం వల్ల షాపులు ఆఫ్టర్నూన్ వరకే ఉంటాయి అని చెప్పి. గొలుసులు చూడండి బాగున్నాయి కదా. వెండి అయితే మరీ రేట్ ఎక్కువ ఉందండి. ఆ గొలుసులు వచ్చేసి 5200. పోయినసారి ఆ అమ్మాయికి 5600 పెట్టి తీసుకుంటే ఆ గొలుసు మనము వాడింది 1 మంతే. ఆ ఒక్క గొలుసుని 1700కు మాత్రమే వేసుకున్నాడండి. ఇవి మాత్రం సన్నగా ఉన్నాయి, అయినా కానీ 5200 తీసుకున్నాడు. తనకి ఒకసారి పెట్టి చూద్దాము అని చెప్పి గొలుసులు అయితే పెట్టానండి. చూడండి ఎంత బాగున్నాయనో. బర్త్డే రోజు గొలుసులు పెట్టి డ్రెస్ కానీ సూపర్గా ఉంది. ముందుగా ఆ రోజు.